జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ, మున్సిపల్ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. వీరికి మద్దతుగా వామపక్షాలు, ప్రజా సంఘాలు ర్యాలీ చేపట్టాయి. ఈ నేపథ్యంలో అనుమతి లేదంటూ ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. బీఆర్సీ సెంటర్ వద్ద ఆందోళనకారులు బైఠాయించి నిరసన తెలిపారు. వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పోలీసులకు ఆందోళనకారులకు మధ్య తోపులాట జరిగింది. బీఆర్సీ సెంటర్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో పోలీసులు పలువురిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు.
మంత్రి గారు ఆ రోజు అందరూ కూడా తెలంగాణ గవర్నమెంట్ కన్నా మేము అదనంగా ఇస్తామన్నటువంటి ప్రకటన చేశారు. కానీ ఈరోజు కార్మికులు, అంగన్వాడీ కార్మికులు అడుగుతూ ఉంటే జీతాలు పెంచమని వాళ్ళ యొక్క ఏదైతే తాళాలు పగలగొట్టడం, రూమ్స్కి భయభ్రాంతులను చేయటం, ఓ పక్క ఎస్మా చట్టాన్ని ప్రయోగించటం, వీటిని ఏటి కూడా లెక్క చేయకుండా అంగన్వాడీలు ఈరోజు కథం తొక్కుతున్నారు. ఈరోజు అంగన్వాడీల మీద ఎస్మా చట్టం కాదు, జీతాలు పెంచాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం. అందువల్ల కార్మిక వర్గం ఒక పక్క మున్సిపల్ వర్కర్స్ సమ్మెలో ఉన్నారు ఈరోజు 10వ రోజుకి. ఏదైతే ఆ రోజు చెప్పారో వాళ్ళ కాంట్రాక్ట్ వర్కర్స్ను పర్మనెంట్ చేస్తామని, వేతనాలు పెంచుతామని, కరోనా టైంలో మీరు చేసినటువంటి కృషిని మర్చిపోలేము, మీకు వేతనాలు పెంచుతామన్నటువంటి ప్రభుత్వం కేంద్రం కానీ రాష్ట్రం కానీ ప్రకటించింది. కానీ కార్మికులు ఈరోజు పోరాడుతుంటే నిన్న విజయవాడలో అరెస్టు చేయటం, దుర్మార్గంగా అణిచేసేదానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఓ పక్క సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు వాళ్ళు కూడా పోరాటంలో ఉన్నారు. రేపు 104, 108 కార్మికులు సమ్మెలోకి రాబోతున్నారు. ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి సమ్మెలోకి రాబోతున్నారు. అందువల్ల కార్మికులు ఈరోజు పోరాడుతున్నటువంటి కార్మికులు మీరు ఏదైతే చెప్పారో ఆ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపాలి. చర్చలు జరిపి వాటి పరిష్కార మార్గానికి చర్యలు చేపట్టాలి. కానీ దీన్ని అణిచేసేదానికి మేము మీకు నోటీసులు ఇస్తాం, జాయిన్ కాబట్టి మిమ్మల్ని తొలగిస్తాం అనేటువంటిది 1,05,000 మందిని మీరు ఎలా తొలగిస్తారు? అందువల్ల కార్మికులు ఈరోజు పోరాడుతూ ఉన్నారు. మున్సిపల్ వర్కర్స్ ఇలా యొక్క సమస్యల్ని చర్చించి వాళ్ళ వేతనాలు పెంచాలనేటువంటిది సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేపు 10వ తేదీ రాజకీయ పార్టీలన్నిటితో కూడా రౌండ్ టేబుల్ సమావేశం. రాబో కాలంలో ప్రభుత్వం దిగి రాకపోతే బంద్ కూడా పిలుపునిచ్చేదానికి అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుకొని బంద్ కూడా పిలుపునివ్వటం జరుగుతుంది. అందువల్ల తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపాలి.